ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం. నారాయణపేట జిల్లా కేంద్రం ఎర్రగుట్టలోని బాలికల గురుకుల పాఠశాలలో కాంగ్రెస్ ఎమ్మెల్యే పర్ణికారెడ్డి అనుచరుల హల్చల్. పిల్లలను బయటకు పంపేసి గురుకులానికి తాళం. జిల్లా స్థాయి బోధనాభ్యాస వర్క్షాప్ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman, market committee chairman photo పెట్టలేదని ఫ్లెక్సీ చింపివేసిన పర్ణికారెడ్డి అనుచరులు అందరినీ బయటకు పంపించి గురుకులానికి తాళం వేసి హంగామా. డీఈఓ గోవిందరాజులతో ఎమ్మెల్యే పర్ణికారెడ్డికి క్షమాపణ చెప్పించిన అనుచరులు.
బయటికి బయటికి రండి.
చైర్మన్ ఆయన కూడా ఫోటో పెట్టాలి, లేకపోతే ఇన్విటేషన్లో పేరు రావాలి కదా.
ఆయన టైం ఇస్తలేరా?
సీఎం కాన్స్టిట్యున్సీ
నేను అందుకే ఏంటి?
ప్రోటోకాల్ తెలియదా మీకు? రమ్మని చెప్పండి సార్ ఆయన మర్యాదగా అందరూ. సార్ మీరు చెప్పండి టీచర్లకి ఈరోజు వాయిదా వేసుకొని బయటికి పోమని చెప్పండి, తాళం వేస్తాం ఈరోజు జరిగేది లేదు, మీరు చెప్పండి.
చెప్పండి సార్, ఇక మీరు మాకు సహకారం చెప్ప, మేము ఎందుకు ఇది చేస్తాం సార్?
మా ఎమ్మెల్యే గారు అంటే మీకు ఏం తమాషాలు అయిపోయిందా సార్?
ఏ గ్రంథాలయ గ్రంథాలయ చైర్మన్ ఇంపార్టెంటే కదా, వాళ్ళకు పెట్టాలి కదా.
మంచితనం ఉన్నందుకు ప్రోటోకాల్ ఉంది ఆయనకు, గ్రంథాలయ చైర్మన్ గారికి ప్రోటోకాల్ ఉంది.
ఆ, ఉంది. ఎందుకు ఎందుకు? ఆ.
పోనీ మా ఎమ్మెల్యే గారికి కూడా, అంటే మీ మా ఎమ్మెల్యే గారు లోకల్లో ఐదు రోజులు ఈయన.